నమస్తే, నేను మీ Subhash, Subhash acupuncture and chiropractic centre Tarnaka నుంచి. మనకు వికారాబాద్లో ఇంకొక బ్రాంచ్ ఉంది. రాజమండ్రి, నరసాపురంలో మనకు రెగ్యులర్గా ట్రీట్మెంట్ క్యాంప్స్ జరుగుతూ ఉంటాయి. ఈ వైద్యంలో గత 16 సంవత్సరాల నుంచి ఉన్నాను. గత 10 సంవత్సరాల నుంచి ఈ వైద్యంలో ట్రైనింగ్ కూడా ఇస్తున్నాను. సో చాలామంది మన స్టూడెంట్స్ ఇండిపెండెంట్గా, ఇండివిజువల్గా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మనం ఈ మధ్య అక్యుప్రెషర్, acupuncture అనే మాట బాగా వింటూ ఉన్నాము. సో acupuncture అంటే ఏంటి, అక్యుప్రెషర్ అంటే ఏంటి, వీటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అకస్, ACCUS, అకస్ అంటే షార్ప్ ఆబ్జెక్ట్. సో ఒక షార్ప్ ఆబ్జెక్ట్తో మనం స్కిన్లో పియర్స్ చేస్తే ఆ ప్రక్రియను acupuncture అంటారు. అంటే మనం ఎక్కడంటే అక్కడ పియర్స్ చేయమండి, బాడీలో మర్మ పాయింట్స్ ఉంటాయి, ప్రెషర్ పాయింట్స్. మీకు ఈజీగా అర్థం కానికి మర్మ పాయింట్స్ చెప్తున్నాను. సో శక్తి నిలువ ఉండే ప్రదేశాలు. సో ఆ ప్రదేశాల్లో మనం ఏం చేస్తాము, నీడిల్తో ప్రిక్ చేస్తే, నీడిల్తో పియర్స్ చేస్తే ఆ ప్రక్రియను acupuncture అంటారు. మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను నేను. సో మన దగ్గర స్టెరిలైజ్డ్ నీడిల్స్ ఉంటాయి, స్పెషల్ స్టెరిలైజ్డ్ నీడిల్స్. సో వాటి ద్వారా చేస్తాం. మామూలుగా మీరు అనుకున్నట్టు నీడిల్స్ మరీ మనకి ఇంజక్షన్ ఇచ్చే విధంగా, ఇంజక్షన్ ఇచ్చే నీడిల్స్ లాగా లా ఉండేయండి. ఇవి స్పెషల్ నీడిల్స్ చూడండి, వీటి డయామీటర్ చాలా థిన్గా ఉంటుంది. అండ్ ఇది ఈ వైద్యము పేషెంట్ ఫ్రెండ్లీ వైద్యం అండి. మరీ ఈ సూదుల ద్వారా భరించలేని నొప్పి ఉండదండి, లైట్ పెయిన్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను అంటే మీకు ఒక అర్థం కావడానికి ఈ పాయింట్ ఏం పనిచేస్తుంది అది కాకుండా జస్ట్ ఈ పాయింట్ ఉంది, ఓకేనా. ఈ పాయింట్ పైన ఇప్పుడు నేను ఇలా సూది పెట్టాను అనుకోండి, సూది పెట్టాను అనుకోండి. సో ఈ ప్రక్రియను మనం ఏమంటాం, సూది పెట్టే ప్రక్రియను ఏమంటామంటే, ఇది సూది పెట్టామనుకోండి, ఈ ప్రక్రియను ఏమంటామంటే acupuncture అంటాము. అదే ఇదే పాయింట్ పైన జస్ట్ ఇలా ప్రెస్ చేసామనుకోండి, ఈ ప్రక్రియను ఏమంటాము, అక్యుప్రెషర్ అంటాము. సూది యూజ్ చేస్తేనేమో acupuncture, సూది కాకుండా మనము ఏమి యూజ్ చేసినా కూడా, అంటే కలర్ యూజ్ చేయొచ్చు, గింజలతో వైద్యం చేయొచ్చు, అయస్కాంతంతో వైద్యం చేయొచ్చు, అట్లాగే నార్మల్ ప్రెషర్ చేయవచ్చు, ఇవన్నీ కూడా అక్యుప్రెషర్ అంటారు. సో ఈ వైద్యము మనకు ఈ మధ్య తరచుగా వినబడుతున్న చాలా పురాతనమైన వైద్యం అండి. అండ్ ప్రపంచ దేశాల్లో చాలా దేశాల్లో ఈ వైద్య సేవల్ని జనాలు పొందుతున్నారు. అండ్ ఒక మంచి శుభ పరిణామం ఏంటంటే రీసెంట్గా పోయిన మంత్, గత 2 మంత్స్ కింద సెప్టెంబర్లో భారత ప్రభుత్వము ఈ వైద్యాన్ని ఇండిపెండెంట్ సిస్టమ్గా గుర్తించిందండి. సో రాను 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 రోజుల్లో ఈ వైద్యానికి ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుంది. అండ్ ఈ వైద్యం ద్వారా చాలామందికి మేలు చేకూరడానికి అవకాశం ఉంటుందండి. సో మీ మీ సమస్యలకు ఈ వైద్యాన్ని ఉపయోగించుకోండి. ఈ వైద్యాన్ని ఉపయోగించుకొని మీ సమస్యల నుంచి మీరు బయటపడడానికి ప్రయత్నం చేయండి. ఈ వైద్యము చాలా వ్యాధులకు రామబాణంగా చెప్పుకోవచ్చు. పెయిన్ మేనేజ్మెంట్ అండ్ క్యూర్ దీనిది ప్రధాన భూమిక ఉంది. అట్లాగా ఇన్ఫర్టిలిటీ, సంతాన సాఫల్య సమస్యల్లో ప్రధాన భూమిక ఉంది. దీంతోపాటు మీ ఇమ్యూనిటీ పెంచడానికి స్పెషల్ పాయింట్స్ ఉన్నాయి, అంటే మన రోగ నిరోధక శక్తి పెంచడానికి. అట్లాగా ఇది కంప్లీట్ సైన్స్ అండి. చాలా సమస్యలకు మనము ఈ వైద్యాన్ని ఉపయోగించుకోవచ్చు. పర్సనల్ నేను ఎక్కువ pain management and cure patients వస్తారు, బట్ దాంతోపాటు అనేక సమస్యలు వాళ్ళు వస్తారు. మైగ్రేన్ వాళ్ళు వస్తారు, డయాబెటిక్ వాళ్ళు వస్తారు, నిద్రలేని సమస్యతో వస్తారు, లేడీస్ పీరియడ్స్ ప్రాబ్లంతో వస్తారు. సో అట్లా అనేక అనేక సమస్యలకు ఇదొక మంచి పరిష్కారంగా మనకు మంచి ఆల్టర్నేట్ థెరపీ అందుబాటులో ఉందండి. చాలామందికి ఈ వైద్యం గురించి ఇంకా పరిపూర్ణమైన అవగాహన లేదండి. ఈ వైద్యము physical problems and metaphysical problems కూడా తగ్గించగలుగుతుందండి. అంటే శారీరక రుగ్మతలకు మరియు మానసిక రుగ్మతలకు కూడా ఈ వైద్యము చాలా బాగా పనిచేస్తుందండి. సో ఈ వైద్య సేవల్ని ఉపయోగించుకోండి, మీ సమస్యల నుంచి మీరు బయటపడండి. నమస్తే ఫ్రెండ్స్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తాము. అందాక సెలవు మరి.